ఒక్కసారి కలం పట్టారంటే జీవితాంతం జర్నలిస్టులేనా? ఇది నిజమైన జర్నలిస్ట్ విలువకు మచ్చ కాదా అని ఒక ఆర్టికల్ నేను రాసిన ఏదైతే ఈరోజు సమాజంలో జరుగుతున్న అంశంపై. ఒక్కసారి ఎప్పుడో ఎక్కడో చిన్న వార్త రాసినంత మాత్రాన జీవితాంతం నేను జర్నలిస్ట్ అనే గుర్తింపుతో తిరుగుతున్న వారి వల్ల నిజమైన జర్నలిజం విలువలు తీవ్రంగా బలహీనపడుతున్నాయి అని పరిశ్రమ వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి ఇది చాలా నిజం. వారు కలం పట్టకపోయినా, వార్తల వెనుక ఉన్న వాస్తవాల వేదన తెలియకపోయినా, ప్రజా సమస్యలపై గలమెత్తకపోయినా కేవలం జర్నలిస్టులని గుర్తింపు కోసం మాత్రమే కొందరు ముందుకు రావడం వల్ల వృత్తికి గౌరవం తగ్గుతుందని వాస్తవిక స్పందన వినిపిస్తుంది. సంఘాల వైఫల్యం, ప్రమాణాలు లేని సభ్యత్వాల దుస్థితి, ఇలాంటి వారికే సభ్యత్వాలు ఇస్తున్న మీడియా సంఘాలు తీవ్ర విమర్శల పాలవుతున్నాయి. ఏ విధమైన కనీస నిబంధనలు, అర్హత లేకుండా సభ్యత్వాలు ఇవ్వడం వల్లే ఈ దుస్థితి దాపరించిందని అనేక మంది జర్నలిస్టులు ఆరోపిస్తూ ఉన్నారు. ప్రెస్ కార్డుల దుర్వినియోగం, నిజమైన జర్నలిస్టుల కష్టాలు, నకిలీ జర్నలిస్టుల వల్ల అసలు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. ప్రెస్ కార్డులు అడ్డు పెట్టుకొని పోలీస్ అధికారులను, ఇతర ప్రభుత్వ అధికారులను బెదిరించడం, చిన్న చిన్న పనులు చేయించుకోవడం వంటి ఘటనలు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. యువ జర్నలిస్టుల నిరుత్సాహం, భవిష్యత్తుపై ప్రభావం. ఈ పరిణామాల వల్ల యువ జర్నలిస్టుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. నిజంగా కలం పట్టాలనుకునే యువత సంఘాల అన్యాయాల వల్ల అసలు జర్నలిజానికి విలువ లేకుండా పోతున్న ఈ పోకడల వల్ల వెనకడుగు వేస్తుంది. ఇది అసలైన వార్త. వాస్తవానికి ఇది ఊహించి రాసింది కాదు, తెలుసుకొని జరుగుతున్నది కళ్ళ కట్టినట్టుగా అనుభవమైన విషయాన్ని రాయడం జరిగింది. ఓనికి ఓ షాప్ ఉంటుంది, ఆ షాప్ నడుపుకోవడానికి లేదా అక్కడ వాళ్ళ జోలికి అధికారం వాడు ప్రెస్ కార్డు పెట్టుకుంటాడు, వాడు బండి పైన వెళ్తాడు, ఆ బండి పైన ప్రెస్ అనే రాసుకుంటాడు. ఎందుకు? వాని బండి పోలీసులు ఆపద్దు, లేదా హెల్మెట్ లేకుంటే ఫైన్. జర్నలిజాన్ని ఎంత అనువుగా వాడు. ఇంకోడు పండ్ల బండి పెట్టుకుంటాడు, వానికి అసలు పత్రికలతో సంబంధం ఉండదు, కానీ వానికి ప్రెస్ కార్డు ఉంటుంది. ఎవడిచ్చిండ్రు నాయన అంటే పలానోడు ఇచ్చిండు. ఎవడు వాడు ఒక సంఘంలో, అంటే సమాజంలో పేరున్న సంఘం అని పెద్ద పత్రికలు అని కొందరు చెప్పుకుంటారు కదా, ఇగో వాళ్ళు చేసే అటువంటి తతంగం వల్ల నిజంగా జర్నలిజం చేయాలనుకుని లేదా ప్రజా సమస్యలు వెలికి తీయాలని పనిచేసే జర్నలిస్టులకు కానీ ఇది చాలా కష్టంగా మారి షాపులు నడుపుకోవడానికో, పండ్లు అమ్ముకోవడానికో, బండ్లు నడుపుకోవడానికో ఈ జర్నలిజాన్ని వాడుకోకండి. దయచేసి మా సీ ఫోర్ నుంచి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జర్నలిజం విలువలతో కూడిన వృత్తి.
నిష్పక్షపాతంగా పారదర్శకంగా పనిచేయాలని అనుకుంటేనే జర్నలిజంలోకి రావాలి. అలాంటి వాళ్ళను ఉన్న సంఘాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాళ్ళను ఆదరియకుండా ఇచ్చిన సభ్యత్వాల్ని తొలగించి మెడలు పట్టి బయటికి గెట్టు, మెడలు పట్టి బయటికి గెట్టు, వాళ్ళని మెడలు పట్టి బయటికి గెంటిన రోజే నిజమైన జర్నలిస్టులకు విలువ ఉంటుంది. ఈ సంఘానికి ప్రాతినిధ్యం వహించే వారికి కూడా మంచి విలువలు ఉంటాయి. ఈ విషయాన్ని వార్తా రూపంలో కాదు, అసలు వ్యక్తుల పేర్లు పెట్టి కూడా చెప్పే అవకాశం ఉంది. భవిష్యత్తులో అది కూడా జరుగుతుంది. ఏ పండ్ల వ్యాపారికి ఎవరు అక్రిడేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు, ఏ షాపోడు ఏ పత్రిక పేర్లు చెప్పి ప్రెస్ కార్డులు తీసుకుంటా ఉన్నారు, ఎవడు బండి మీద ప్రెస్ అని వేసుకొని మనకి ఎలాంటి పత్రికలతో సంబంధం లేకుండా తిరుగుతూ ఉన్నారు, అవన్నీ ఆధారాలతో కూడా మన సి ఫోర్ నుంచి ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే అనేక మంది డాటా, అనేక మందికి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా మా దగ్గర ఉన్నాయి. వాటికి పూర్తి వివరాలు కూడా అధికారుల దగ్గర, సంబంధితటువంటి శాఖల దగ్గర తీసుకొని ప్రచురిస్తే బాగుంటుందని చెప్పేసి పేర్లను బయట పెట్టట్లేదు. త్వరలో అది కూడా జరుగుతుంది.